అందరికీ హాయ్. ముత్యాలు చెట్లకి కనుక కాస్తే ఇలాగే ఉంటుందేమో అన్నట్టుగా ఉంది ఈ రోడ్డు పక్కన చెట్టు. రోడ్డు పక్కన ఉన్న వికసించిన ఈ చెట్టుకు చూస్తే మీరు అలాగే అనిపిస్తుంది కదా. ఈ మొక్క బీడు భూముల్లో, కొండ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది, కనిపిస్తూ ఉంటుంది. వేసవికాలం రాగానే చెట్లు ఆకులు రాలి చిగురించి పువ్వులతో పరవళింపజేస్తాయి. అలాంటిదే ఇది కూడా ఎర్రముళ్ళ చీకి చెట్టు. చెట్టు నిండా పువ్వులతో దారి పక్కన వెళ్ళే వాళ్ళను ఇలా పూల సొగసులతో పలకరిస్తూ ఉంటుంది.